హాయ్ అండి, నేను ఈ వీడియోలో మీకు గరం మసాలా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను చెప్పానండి ఒక వీడియోలో తయారు చేసి చూపిస్తానని, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. దీంతో పాటు నేను కొబ్బరి కూడా ఎలా నిల్వ చేసుకుంటానో మీకు చూపిస్తాను. కొబ్బరిని నేను రకరకాలుగా స్టోర్ చేసుకుంటాను. ఒకటి ముక్కలుగా, ఒకటి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, అలాగా కొంచెం పెట్టుకుంటాను. కొన్నేమో ముక్కలుగా పెట్టుకుంటాను, కొన్నేమో పౌడర్ చేసుకుంటాను. మీకు అవన్నీ చూపిస్తాను నేను, ఓకేనా? మరి సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేస్తారు? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో గరం మసాలా చూపిస్తా. ఇప్పుడు మనం బాండీలో ధనియాలు వేసుకున్నాం. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మిగతా ఇంగ్రీడియంట్స్ తక్కువ వేసుకోవాలి. ధనియా పొడిలోనే మనం గరం మసాలా కలిపి చేసుకుంటున్నాం. ఇది ఒక్కటి వేస్తే ప్రతి కూరకు కానీ ఏ చాట్లకైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఒక 100 గ్రామ్స్ ధనియాలు ఉంటాయి. తర్వాత మనం లవంగాలు, దీనిలో లవంగాలు కూడా పెద్దగా ఎక్కువ పట్టవండి. ఇగో చూడండి నా చేతిలో ఉన్నాయి, అన్ని వేసుకుంటే సరిపోతుంది. మరీ ఘాటు లేకుండా స్పైస్ తక్కువగా చేసుకుందాం. పిల్లలు కూడా ఘాటు ఎక్కువ ఉంటే కడుపులో మంటలు అవి వస్తాయి కదా, అల్సర్ వస్తుంది. అందుకని చెప్పేసి మనం తక్కువగా వేసుకుందాం. తర్వాత దీనిలో ఒక 5-6 యాలకులు, తర్వాత లవంగాలు, యాలకులు, చెక్క, ఈ మూడు ఇదిగోండి చూడు కనిపిస్తుందా మీకు? ఇలా తుంచి వేసేసుకోవాలి చెక్కని, ఇలా వేసుకోవాలి. ఒక చెక్క పెద్దది తీసుకొని దాన్ని ఇలా వేసేసుకోవాలి. తర్వాత మనం ఇవిగోండి గసగసాలు, ఇవి కూడా వేసుకోవాలి, కానీ ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు వేస్తే మాడిపోతాయి. తర్వాత మనం లాస్ట్లో ఫైనల్గా వేసుకుందాం, అప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో గసగసాలు వేసుకుందాం. గసగసాలు మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే గ్రేవీకి బాగుంటుంది. ఏమన్నా గ్రేవీ కర్రీలు చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. అదిగో చూడండి సౌండ్ వస్తుంది.
వినిపిస్తుందా? అలాగా చిటపట చిటపట సౌండ్ వచ్చేస్తుంది. ఇంకా మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇవి చల్లారిపోయినాయి, మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఫైన్గా మిక్సీ పట్టుకోకుండా కొంచెం లైట్గా లైట్గా బరకగా ఉండేటట్టుగా చేసుకోవాలి. మరీ ఫైన్గా చేస్తే టేస్ట్ ఉండదు, పౌడర్ లాగా. కొంచెం లైట్గా, మరీ ఎక్కువ అట్లానే పలుకులు పలుకులుగా చేసుకోకండి. ఫైన్గా చేసుకోకుండా ఇట్లాగా నేను చూపించే విధంగా మీరు కూడా చేసుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగా అలా ఉండకూడదు. ఇప్పుడు మనం ఒక గాజు కంటైనర్ తీసుకొని దానిలో స్టోర్ చేసుకుందాం. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేను ఇలాగే చేసి పెట్టేసుకుంటాను అన్నమాట ఒక్కసారి. అలా మొత్తం మనం స్టోర్ చేసుకోవాలి. ఇట్లా నేను కొబ్బరి చిప్పల్ని స్టోర్ చేసుకుంటానండి. ఇలా పెద్ద కంటైనర్లో చిప్పలు స్టోర్ చేసుకుంటాను. అలాగే ఇవి ముక్కలుగా స్టోర్ చేసుకుంటాను. ఇలా పీసెస్ చేసుకుంటే ఎప్పుడైనా అవసరమైనప్పుడు, చిన్న చిన్న పీసెస్ అవసరమైనప్పుడు ఇలా యూజ్ చేసుకోవడానికి ఇలా యూజ్ చేసుకుంటాను అన్నమాట. తర్వాత దీనిలో కొబ్బరి పౌడర్ పెట్టుకుంటాను. అయిపోయిందండి ప్రస్తుతానికి. నేను ఇప్పుడు అది వేసి మీకు చూపిస్తాను. ఇలా అన్నీ నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటే కర్రీస్ ఫాస్ట్గా అయిపోతాయి. కొబ్బరి పొడి కూడా రెడీ అయిపోయిందండి. కొబ్బరి పొడిని ఇలాగ గరం మసాలా పౌడర్ని మనం రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కర్రీస్ ఫాస్ట్గా అయిపోతాయి. కొబ్బరి పొడి మాత్రం బయట అసలు పెట్టకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ముక్క వాసన రాకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో అయితే. ఓకేనా? మరి పౌడర్లు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇవి నాకు చాలా రోజులు నిల్వ ఉంటాయి, కర్రీస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.